మిత్రమా, ఒక్కసారి గది తలుపులు వేసుకుని లైట్లు ఆపేసి ఫోన్లో ఇన్కాగ్నిటో మోడ్ ఆన్ చేసే ముందు ఒక్క నిమిషం ఆగు. నీ గుండెమీద చెయ్యి వేసుకుని చెప్పు, నువ్వు చెయ్యబోతున్న పని నీకు నిజంగా ఆనందాన్నిస్తుందా, లేక ఆ తర్వాత భయంకరమైన పశ్చాత్తాపాన్ని మిగులుస్తుందా? ఆ 5 సెకండ్ల సుఖం కోసం నీ జీవితంలోని అత్యంత విలువైన శక్తిని, నీ ఆత్మవిశ్వాసాన్ని, నీ భవిష్యత్తుని డ్రైనేజీలో పారబోస్తున్నావని నీకు అనిపించడం లేదా? ఈరోజు మనం ఒక చేదు నిజాన్ని మాట్లాడుకుందాం. సమాజం దీని గురించి మాట్లాడ్డానికి భయపడుతుంది, కానీ ఇది నిన్నొక క్యాన్సర్లాగా లోపల నుండి తినేస్తుంది. అదే Porn Addiction. ఇది కేవలం ఒక చెడ్డ అలవాటు మాత్రమే కాదు, ఇదొక డిజిటల్ డ్రగ్. మత్తుమందు తీసుకునేవాడు ఎలాగైతే దానికి బానిసవుతాడో, నువ్వు కూడా ఆ స్క్రీన్ మీద కదిలే pixels కి బానిసైపోయావు. ఉదయం లేవగానే ఎంతో ఎనర్జీతో ఏదో సాధించాలి అనుకుంటావు, కానీ రాత్రి అయ్యేసరికి ఆ ఫోన్ పట్టుకుని నీ ఎనర్జీని మొత్తం వృధా చేసుకుని అలిసిపోయి నిన్ను నువ్వే అసహ్యించుకుంటూ నిద్రపోతావు. ఇది ప్రతిరోజూ జరిగే తంతే కదా? అసలు ఈ వ్యసనం నీ మెదడుని ఎలా నాశనం చేస్తుందో తెలుసా? మన మెదడులో Dopamine అనే ఒక రసాయనం ఉంటుంది. మనం ఏదైనా గొప్ప పని సాధించినప్పుడు లేదా మనకిష్టమైన వారితో గడిపినప్పుడు అది విడుదలవుతుంది. కాని నువ్వా వీడియోలు చూసినప్పుడు నీ మెదడుకు ఫ్రీ Dopamine అలవాటైపోతుంది. కష్టపడకుండానే సుఖం దొరుకుతుంటే ఇక కష్టపడటం ఎందుకు అని నీ మెదడు సోమరిగా తయారవుతుంది. అందుకే నీకు చదువుమీద శ్రద్ధ ఉండదు, పనిమీద ధ్యాస ఉండదు, నలుగురిలో కలవాలంటే భయం, ఎవరి కళ్లలోకి సూటిగా చూసి మాట్లాడాలంటే వణుకు. ఎందుకంటే నీ అంతరాత్మ నీకు చెబుతూనే ఉంటుంది, నువ్వు తప్పు చేస్తున్నావు అని. ఆ గిల్ట్ నిన్ను మనిషిగా బతకనివ్వదు. నువ్వు ఆ స్క్రీన్ మీద చూసేది రియాలిటీ కాదు, అదంతా ఒక ఫేక్ ప్రపంచం. ఆ వీడియోలలో నటించేవాళ్లకి డబ్బులొస్తాయి, ఆ వెబ్సైట్ వాడికి లాభాలొస్తాయి. మరి చూస్తున్న నీకేంటి? కళ్లమంటలు, నడుము నొప్పి, మతిమరుపు, డిప్రెషన్ మరియు ఆత్మ న్యూనతాభావం తప్ప ఇంకేం మిగులుతుంది? నువ్వు రేపు పెళ్లి చేసుకున్నాక నీ భార్యలో అందాన్ని చూడలేవు. ఎందుకంటే నీ మెదడు ఆ కృత్రిమమైన అందానికి అలవాటు పడిపోయింది. నిజమైన ప్రేమకి కామానికి తేడా తెలియని స్థితిలో నువ్వుండిపోతావు. ఇది ఎంత ప్రమాదకరమో అర్థం చేసుకో. నీ యవ్వనమనేది ఒక అగ్నిపర్వతం లాంటిది. దాన్ని కరెక్టుగా వాడితే ప్రపంచాన్ని జయించవచ్చు. తప్పుగా వాడితే నిన్ను నువ్వే కాల్చేసుకోవచ్చు. నీ శరీరంలో తయారయ్యే ఆ శక్తి, సెక్షువల్ ఎనర్జీ మామూలిది కాదు. అది ఒక కొత్త ప్రాణాన్ని సృష్టించగల శక్తి, అణుబాంబులాంటి శక్తి. దాన్ని నువ్వు బాత్రూంలో వృధా చేస్తున్నావా? చికాగోలో స్వామి వివేకానంద అంత గొప్పగా ఎలా మాట్లాడగలిగారు? మైక్ టైసన్ బాక్సింగ్ రింగ్లో అంత వైల్డ్గా ఎలా ఉండేవాడు? స్టీవ్ జాబ్స్ అంత ఫోకస్డ్గా ఎలా ఉండేవాడు?
వీళ్లందరూ తమలోని ఆ శక్తిని వృధా చేయలేదు, దాన్ని ట్రాన్స్మ్యూట్ చేశారు. అంటే ఆ శక్తిని తమ లక్ష్యం వైపు మళ్లించారు. నువ్వు కూడా అలాగే చెయ్యాలి. నీకు ఆ చెత్త చూడాలనిపించినప్పుడల్లా గుర్తుపెట్టుకో, అది నీ అవసరం కాదు, అది నీ బోర్డమ్ లేదా లోన్లీనెస్. నీకు ఆ థాట్ వచ్చిన వెంటనే ఫోన్ పక్కన పడేయ్, వెంటనే బయటకు వెళ్ళు, లేదా ఒక 20 పుషప్స్ కొట్టు, చన్నీళ్ల స్నానం చెయ్యి. ఆ ఎనర్జీని బాడీ పెంచడానికి వాడు, బుక్స్ చదవడానికి వాడు, బిజినెస్ ఐడియాల మీద వాడు. అంతే తప్ప ఆ డోపమైన్ ట్రాప్లో పడకు. మొదటి 10 రోజులు నరకంగా ఉంటుంది, పిచ్చెక్కినట్టు అనిపిస్తుంది, చేతులు వణుకుతాయి. కాని ఆ 10 రోజులు నువ్వు తట్టుకుని నిలబడగలిగితే 11వ రోజు నీలో కలిగే మార్పుని చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. నీ కళ్లలో ఒక కొత్త మెరుపు వస్తుంది, నీ గొంతులో ఒక గాంభీర్యం వస్తుంది, నీ చర్మం మెరుస్తుంది, నీ బ్రెయిన్ షార్పుగా పనిచేస్తుంది. అప్పుడు నీకు అర్థమవుతుంది, అరే ఇన్నాళ్లు నేను ఎంత శక్తిని వేస్ట్ చేసుకున్నాను అని. మిత్రమా, నువ్వొక రాజువి. రాజు ఎప్పుడూ తన ఇంద్రియాలను అదుపులో ఉంచుకుంటాడు. బానిస మాత్రమే ఇంద్రియాలకు లొంగిపోతాడు. నువ్వు రాజువా బానిసవా? ఇప్పుడే నిర్ణయించుకో. నీ ఫోన్లో ఉన్న ఆ చెత్తనంతా డిలీట్ చెయ్యి, హిస్టరీ క్లియర్ చెయ్యి, అవసరమైతే బ్లాకర్స్ వేసుకో. ఒంటరిగా ఉండకు, ఫ్రెండ్స్తో ఉండు, ఫ్యామిలీతో ఉండు. నీ ఆశయాన్ని, నీ గోల్ని ఎంత బలంగా ప్రేమించాలంటే ఈ చిల్లర ఆకర్షణలు నీకు కనపడకూడదు. ఒక అమ్మాయిని చూస్తే గౌరవం కలగాలి తప్ప కామం కాదు. అదే నిజమైన మగతనం. ఈరోజు ఒక శపథం చెయ్యి, ఇకపై నా ఎనర్జీ నా గ్రోత్ కోసమే తప్ప నా పతనం కోసం కాదు అని. పడిపోయావు, పర్లేదు, దుమ్ము దులుపుకుని లే. మళ్లీ పడ్డావా, మళ్లీ లే. ఎన్నిసార్లు ఫెయిలైనా ప్రయత్నిస్తూనే ఉండు. ఎందుకంటే ఇది నీ జీవితం, నీ భవిష్యత్తు, నీ కుటుంబం నీ వైపు ఆశగా చూస్తోంది. వాళ్లకోసమైనా నువ్వు మారాలి. ఆ చీకటి గదిలోంచి బయటకురా, వెలుగులోకి రా. అద్భుతమైన జీవితం నీకోసం ఎదురుచూస్తోంది. You are a warrior. Never give up.